Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సంస్థాగత సమావేశంలో పాల్గొన్న మాజీ మంత్రివర్యులు మరియు ఉమ్మడి నెల్లూరు జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి. ఈ సందర్భంగా గ్రామ స్థాయిలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడమే లక్ష్యంగా గ్రామ కమిటీలను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. జగనన్న టూ పాయింట్ ఓలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అత్యంత గౌరవం దక్కుతుందని, గ్రామస్థాయిలో కష్టపడి పనిచేసిన కార్యకర్తలను గుర్తించి ప్రోత్సాహమిస్తామని, గ్రామస్థాయి కమిటీ సభ్యులకు గుర్తింపు కార్డులు ఇచ్చి సముచిత స్థానం కల్పిస్తామని కాకాని తెలిపారు.
ఈ కష్టకాలంలో మీరు అండగా నిలిచారు. మీకు కూడా చాలా ఫోన్లు వచ్చినాయి, అంత ఇస్తాము, ఇంత ఇస్తాము, ఇన్ని సూట్ కేసులు ఇస్తామని. మాకు సూట్ కేసులు వద్దు, మీరు ఇచ్చే డబ్బు వద్దు, మాకు పార్టీ కావాలి, జగన్ కావాలి, ప్రసన్న కావాలని చెప్పి నిజాయితీగా నిలబడ్డారు. మనం కూడా మారాలి. గతం గత చాలా పొరపాట్లు చేశాం. దగ్గర ఉండి అన్ని విధాల లబ్ధి పొందిన వాళ్లే సూట్ కేసులు తీసుకొని వెళ్ళిపోయినారు. మీరు మాత్రం అలాగే ఉన్నారు. అందరి ముందు చెప్తున్నా, గోవర్ధనన్న ముందు కూడా చెప్తున్నా, మేమందరం కూడా మీకు అండగా ఉంటాం. రాబోయేది మన ప్రభుత్వం. మీరు ఏమి చేస్తారో కౌంటింగ్ రోజే ఎనభై ఐదు సీట్లు దాటిన తర్వాత రాష్ట్రం అంతటా కూడా ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోమంటున్నా తెలుగుదేశం పార్టీని. మేము ఎవరూ కూడా ఆపలేము. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పదే పదే చెప్తున్నారు, అంత కష్టాలు పడుతున్నారు, అన్ని కేసులు పెట్టించుకుంటున్నారు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పుతున్నారు, అన్ని ఈ మధ్యన చూస్తున్నారు మీరు. ఎవరు ఎన్ని చేసినా ఎవరిని మాత్రం వదిలిపెట్టరు. మీరు వదిలిపెట్టబడలేదు, మేము వదిలిపెట్టాం. ఇంతకు ఇంత చేసి చూపిస్తామని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం.
గా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో అధికారంలోకి రాకపోవడానికి అనేక రకాలైనటువంటి కారణాలను మనం విశ్లేషించాం. స్థానికంగా ఉండేటువంటి నాయకులు, కార్యకర్తల్ని క్షేత్రస్థాయిలో కలిసినప్పుడు ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాం, అయినా సరే మనం అనుకున్నటువంటి విధంగా అనూహ్య రీతిలో ఓటమి పాలయ్యాం, దానికి సంబంధించినటువంటి కారణాలు ఏమిటి అని చెప్పి ఒక్కసారి వాటిని సమీక్షించుకున్నప్పుడు చాలా మంది చెప్పినటువంటి విషయం స్థానికంగా ఉండేటువంటి నాయకులకి, కార్యకర్తలకి మనం పట్టించుకోలేదు అనేటువంటి మాట వినిపించింది. ఎవరైతే బెదిరింపులకు, ప్రలోభాలకు లొంగుతారో వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత అసలు సిసలైనటువంటి నాయకుల, కార్యకర్తలు మనకి మిగిలిన తర్వాత వాళ్ళ నుంచి మెరికల్ లాంటి వాళ్ళని ఎంపిక చేసుకోవాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు కాస్త ఎదురు చూసి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. దాదాపుగా ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించి ఏడు వేల నుంచి పదివేల మంది, రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది లక్షల మంది, ఈ దేశంలోనే ఏ పార్టీకి లేనటువంటి కేడర్ బేస్ జగనన్న సైన్యాన్ని ఈరోజు ఈ రాష్ట్రంలో మనం ఏర్పాటు చేసుకోబోతున్నాం అని చెప్పేసి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కమిటీలు వేస్తే ఎంత బాగుందో. ఈ గ్రామ కమిటీల్లో చిన్న చిన్న గ్రామంలో కూడా దాదాపు మనం రకరకాల ఐదు ఆరు కమిటీలు వేస్తున్నాం. ఒక్కొక్క కమిటీలో తొమ్మిది మంది, ఎంతమందికి మనం ఉత్సాహపరుస్తున్నాం కార్యకర్తల్ని. ఇదే ఉత్సాహంతో ఇప్పుడు ఎలా ఉంది మీకు అందరికీ తెలుసు. ఈ పద్దెనిమిది నెలల్లో ప్రభుత్వం ఎలా ఉందో, ఉద్యోగులు, నిరుద్యోగులు, విద్యార్థులు కాలనీకి వెళ్తే దారుణంగా ఉంది. ఎదురు చూస్తా ఉన్నారు, ఎప్పుడు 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 కూడా మన ప్రభుత్వం వస్తుందని. ఇలాంటి టైంలో ఈ కమిటీ వేయడం చాలా మంచి. ఇప్పుడు మొదట ఎంత సంతోషంగా ఉందంటే మాలాంటి నాయకులకి ఈ కమిటీ వేయడం వల్ల ఎంతమంది కార్యకర్తలు మాకు వస్తున్నారు. చిన్న ప్రతి ప్రోగ్రాంకి ఇప్పుడు ఎలా వచ్చేస్తారు. చిన్న ప్రోగ్రాం పెట్టగా నాలుగు వందల మంది ఉంటారు దాదాపు. ఒక
దిశగా ప్రతి గ్రామంలో గ్రామ కమిటీలు, అనుబంధ సంఘాల కమిటీలు ఏర్పాటు చేసుకొని రాబో రోజుల్లో పార్టీని మరింత బలంగా ముందుకు తీసుకెళ్లి ప్రజల సమస్యల మీద పోరాడాలనే ఉద్దేశంతో గ్రామాల్లో మన కార్యకర్తలను, అభిమానుల్ని భాగస్వాములు చేస్తూ గ్రామ కమిటీలు ఏర్పాటు చేసుకొని పార్టీని మరింత ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మన మండలంలోని ఇరవై నాలుగు పంచాయతీలకు సంబంధించి ఈరోజు గ్రామ కమిటీలు ప్రకటన చేయడం జరుగుతుంది.